ప్రస్తుత వ్యవసాయంలో జీవన ఎరువుల యొక్క ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. మనం పంటలు పండించేటప్పుడు భూమి యొక్క నేల స్వభావము కానీ నేలలో ఉన్న ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లయితే భూమిలో ఉన్న అన్ని పోషకాలు సమగ్రంగా మొక్క ఉపయోగించుకుని మొక్క యొక్క ప్రత్యేకమైన లక్షణాలతో మనకి ఎక్కువగా దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఈ యొక్క జీవన ఎరువులు అనేవి భూమిలోనే ఉండి మొక్క నుంచి వచ్చే కర్బనమును ఉపయోగించుకుంటూ మనకి వాతావరణంలో అధికంగా లభ్యమయ్యే నత్రజని కానీ, అలాగే భూమిలో కరగని స్థితిలో ఉన్న భాస్వరాన్ని, అలాగే పొటాషియంను, జింకును మొక్కలకు అందించే సూక్ష్మజీవులను జీవన ఎరువులు అంటాము. సూక్ష్మజీవుల నుంచి వచ్చే వివిధ రకాలైన మొక్కలకు పెరుగుదలకు ఉపయోగకరమైన హార్మోన్లు కానీ విడుదల చేసే పద్ధతి ఉంటుంది. మొట్టమొదటిగా ఈ యొక్క జీవన ఎరువుల్ని ఎందుకు వాడాలి? మనము హరిత విప్లవం వచ్చిన తర్వాత ఎక్కువగా రసాయన ఎరువులు వాడటం మొదలుపెట్టాము. ఈ రసాయన ఎరువులు అత్యధికంగా వాడటం వల్ల ఏమవుతుందంటే మనకి భూమిలో క్షారగుణం ఎక్కువగా పెరిగి ఉదజని సూచిక ఎక్కువ అవ్వడం వలన మనకి మొక్కలు తగిన మోతాదులో మనం వంద శాతం ఈ యొక్క రసాయన ఎరువులను ఉపయోగించినప్పటికీ వంద శాతము మొక్క తీసుకోలేకపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఆహారం తీసుకున్నప్పుడు మనం మన జీర్ణ వ్యవస్థలో ఉన్న సూక్ష్మజీవులు ఎలాగైతే తీసుకున్న పోషకాలని మనకు శక్తినివ్వడానికి ఉపయోగపడతాయో అలాగే మనము వేసిన వంద శాతం ఈ రసాయన ఎరువులు మొక్కలకు ఉపయోగపడాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్య భూమిలో అత్యధికంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ జీవన ఎరువుల వలన అనేకమైన లాభాలు ఉన్నాయి. మొదటగా జీవన ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి హానికరంగా ఉన్న శిలీంధ్రాలు కానీ తెగుళ్ళను కలుగజేసే బ్యాక్టీరియాను కానీ కొంతమేరకు మనం తగ్గించుకోవచ్చు. మనం ఈ జీవన ఎరువులను వివిధ పంటల్లో వాడినట్లయితే పది నుంచి పదిహేను శాతం వరకు రసాయన ఎరువులను తగ్గించుకుని ఈ పదిహేను శాతంలో ఈ జీవన ఎరువులను వాడుకున్నట్లయితే మనకు ఈ యొక్క పోషకాల లభ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ జీవన ఎరువుల్ని సహజంగా పండించే పంటల్లో కానీ అలాగే సేంద్రియ వ్యవసాయ భాగంలో కానీ మనం ఈ జీవన ఎరువులను వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ జీవన ఎరువులు వాడటం వలన నేల స్వభావం పెరుగుతుంది. అలాగే మనం ఉత్పత్తి చేసే పంట దిగుబడి పది నుంచి పదిహేను శాతం పెరగటానికి ఆస్కారం ఉంటుంది. మనము పండ్ల తోటల్లో మనం ఈ యొక్క జీవన ఎరువులను వాడుకున్నట్లయితే కాయ పరిమాణం పెరగటం, అలాగే కాయ నిల్వ ఉండే శక్తి పెరగటం, కోత కోసిన తర్వాత మార్కెట్కి అందించి మార్కెట్లో కూడా నిల్వ శక్తిని పెంచడానికి కూడా ఈ జీవన ఎరువులు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి జీవన ఎరువులను అన్ని రకాల పొలాల్లో ఎక్కడైతే ఉదజని సూచిక ఉంది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు కూడా ఎక్కడైతే ఈ ఉదజని సూచిక ఉంటుందో అక్కడ తప్పనిసరిగా జీవన ఎరువుల్ని విధి తప్పకుండా మనం వాడినట్లయితే పంటకు మేలు, అలాగే నేల స్వభావం కూడా పెరుగుతుంది. ఈ జీవన ఎరువులు వివిధ రకాలుగా ఉంటాయి. మొదటిగా మనము నత్రజని స్థిరీకరించే సూక్ష్మజీవుల గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి వాతావరణంలో నత్రజని డెబ్బై ఎనిమిది శాతం ఉంటుంది. కానీ ఈ డెబ్బై ఎనిమిది శాతం నత్రజనిని మొక్కలు ఉపయోగించుకోలేవు. మనకి ఈ యొక్క లెగ్యూమ్ జాతి పంటల్లో, పప్పు దినుసు పంటల్లో ఉండే రైజోబియం అనే ఈ యొక్క జీవన ఎరువు మనకి మొక్కతో చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉండి సింబియాటిక్ రిలేషన్షిప్ని కలిగి ఉండి దాని ద్వారా ఈ యొక్క డెబ్బై ఎనిమిది శాతం నత్రజనిని మొక్కలకు అందించడానికి ఉపయోగపడతాయి. రెండవది భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు. ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు మన ప్రాంతంలో వాడినట్లయితే, తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే మనకి భూమిలో ఎక్కువ శాతం మనము వేసిన ఈ డిఏపి కానీ లేకపోతే భాస్వర ఎరువు కానీ మనకి చాలా తక్కువగా మొక్కకు ఉత్పత్తి అవుతుంది. వంద శాతం మనం డిఏపి వాడితే లేకపోతే భాస్వరం ఏదైనా ఫర్టిలైజర్ వాడినట్లయితే ఇరవై శాతం మాత్రమే మొక్క తీసుకుని మిగతా ఎనభై శాతము భూమిలో స్థిరీకరించబడుతుంది. కాల్షియం ఫాస్ఫేట్ గాను, జింక్ ఫాస్ఫేట్ గాను, అలాగే అయర్న్ ఫాస్ఫేట్ గాను, అల్యూమినియం ఫాస్ఫేట్ గాను ఉండిపోయి మొక్కకు అందని స్థితిలో మారిపోతుంది. ఎప్పుడైతే మనం వివిధ భాస్వరాన్ని కరిగించి మొక్కలకు అందించే సూక్ష్మజీవులైన సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ని కానీ, బ్యాసిలస్ సబ్టిలిస్ని కానీ, అలాగే మనం వివిధ రకాలైన ట్రైకోడర్మా హార్జియానమ్ని కానీ, పెన్సిలియంని కానీ వాడినట్లయితే, ఆస్పెర్జిల్లస్ సేవమోరిన్ కానీ వివిధ రకాలైన సూక్ష్మజీవులను వాడినట్లయితే కరగని స్థితిలో ఉన్న భాస్వరాన్ని మొక్కకు అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ప్రతి పంటలోనూ ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను మనం వేసుకున్నట్లయితే మనము తెలంగాణ ప్రాంతంలో ఉన్న సాయిల్స్లో భాస్వరాన్ని మనము ఎస్టిమేట్ చేసినప్పుడు భాస్వరం యొక్క నిల్వలు మధ్యస్థంగా ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా అన్ని పంట పొలాల్లో ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను మనం వేసుకున్నట్లయితే మనకు కరగని స్థితిలో ఉన్న భాస్వరం కరిగి మొక్క అందించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా భాస్వరం తర్వాత మనం పొటాషియం కరిగించే సూక్ష్మజీవులను కూడా మనం వాడుకోవచ్చు. పొటాషియం కరిగించే సూక్ష్మజీవులు కూడా మనకి ఎంతగానో బలంగా ఉంటాయి. ఈ పొటాషియం కరిగించే సూక్ష్మజీవులు మనకు భాస్వరం కరిగించడానికి ఎలా అయితే కరగని స్థితిలో ఉన్న సూక్ష్మజీవులను మనం వాడుకోవచ్చో, పొటాషియం కరిగించే సూక్ష్మజీవులను కూడా మనం వాడుకున్నట్లయితే మనకు కరగని స్థితిలో ఉన్న పొటాషియము మొక్కలకు అందించబడుతుంది.
మరియు మనము ఇప్పుడు వరి పంటల్లో చూసుకున్నట్లయితే వరి పొలాల్లో జింకు లోపం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జింకు లోపం కూడా ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే మనం వేసిన ఏదైతే భాస్వరం కానీ పొటాషియం కానీ ఇవేమైనా ఉన్నట్లయితే ఈ మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ ధాతు పోషకాలతో మిళితమైపోయి కరగని స్థితిలోకి మారుతున్నాయి. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా భాస్వరం కరిగించే సూక్ష్మజీవుల్ని, అలాగే పొటాషియం కరిగించే సూక్ష్మజీవులను, జింకు కరిగించే సూక్ష్మజీవుల్ని పంట పొలాల్లో మనం వాడుకున్నట్లయితే మనకు కరగని స్థితిలో ఉన్న ఈ యొక్క వివిధ పోషకాలు మొక్కలకు అందించబడతాయి. జీవన ఎరువులను మనం వివిధ రకాలుగా వాడుకోవచ్చు. అవి విత్తన శుద్ధి ద్వారా వాడుకోవచ్చు, నారు ముంచే పద్ధతి ద్వారా వాడుకోవచ్చు, నేల ద్వారా వాడుకోవచ్చు, అలాగే డ్రిప్ పద్ధతిలో కూడా వాడుకోవచ్చు. ఈ జీవన ఎరువుల్ని మొదటిగా విత్తన శుద్ధి ద్వారా చేసుకుంటే చాలా మేలు. ఎందుకంటే విత్తనంతో మనం అందించినట్లయితే మనము విత్తనం పెరుగుతూ ఉన్నప్పుడు మన యొక్క జీవన ఎరువు కూడా మంచిగా పెరిగి యొక్క వేర్లను మంచిగా కాలనైజ్ చేసి మనకు మొక్కతో పాటు పెరుగుతూ ఉంటుంది. విత్తన శుద్ధి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా రెండు వందల గ్రాముల జీవన ఎరువు ప్యాకెట్ని పది కిలోల విత్తనానికి పట్టించుకోవచ్చు. విత్తనానికి పట్టించే ముందు మనము తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే మనము ఒకవేళ ఈ యొక్క జీవన ఎరువును విత్తన శుద్ధి ద్వారా అందించాలి అనుకుంటే మనము మొదటిగా శిలీంద్రనాశికిని, ఆ తర్వాత కీటకనాశికిని, తర్వాత మాత్రమే మనము ఈ యొక్క జీవన ఎరువును రైజోబియంను కానీ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను కానీ మనం విత్తనానికి పట్టించుకోవాలి. విత్తనానికి పట్టించుకునేటప్పుడు ఒక ఎకరానికి సరిపడా విత్తనాన్ని ఒక సిమెంట్ సంచిలో కానీ లేకపోతే ట్రేల్లో కానీ మనం వేసుకుని ఈ విత్తనం మీద జీవన ఎరువు యొక్క ప్యాకెట్ని మనం వేసుకుని ఆ తర్వాత వంద మిల్లీలీటర్ల కరిగించిన బెల్లం ద్రావణాన్ని కానీ లేకపోతే మన ఇంట్లో తయారు చేసుకున్న గంజిని కానీ ఇది ఈ విత్తనానికి జీవనేరు అతుక్కోవటానికి సహాయపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే బెల్లం ద్రావణం కానీ లేకపోతే చక్కెర ద్రావణం కానీ తయారు చేసుకున్న తర్వాత మంచిగా చల్లార్చి చల్లారిన ఈ ద్రావణాన్ని జీవనేరువుకు విత్తనానికి పట్టించి మంచిగా నీడలో ఒక అర్ధగంట ఆరబెట్టుకుని ఆ తర్వాత మాత్రమే మనం విత్తుకోవాలి. ఇంకొకటి ఇక్కడ రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే విత్తన శుద్ధి చేసిన తర్వాత ఎక్కువ రోజులు మనం దాచిపెట్టుకోకూడదు. ఒక అర్ధగంట మాత్రమే మనం సమయాన్ని ఇచ్చి నీడలో ఆరబెట్టిన తర్వాత విత్తుకున్నట్లయితే ఈ యొక్క సూక్ష్మజీవులు భూమిలోనికి వెళ్తాయి. అలా కాకుండా ఈ యొక్క వేరుతో కోటలిడన్స్తో మంచిగా కాలనైజేషన్ అయ్యి మనకు పంటకాలం అంతా ఉపయోగపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక విధానం చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి ద్వారా తర్వాత ఈ యొక్క ద్రావకంలో ముంచే పద్ధతి సీడ్లింగ్ డిప్ మెథడ్ అంటాము. ఎక్కడైతే నారుమడల్లో నారును పెంచుకుని ప్రధాన పొలంలో నాట్లు వేసుకుంటామో ఆ విధానంలో ఈ యొక్క నారును మనము నర్సరీలో నుంచి తీసుకున్న తర్వాత చిన్న చిన్న కట్టలుగా కట్టుకుని అది మనము ఈ యొక్క జీవన ఎరువును పది నుంచి పదిహేను లీటర్ల నీటితో ఒక రెండు కేజీల జీవన ఎరువును పది నుంచి పదిహేను లీటర్ల నీటితో కలుపుకుని చిక్కగా దానిలో యొక్క నారును ముంచి ఇరవై నిమిషాల వరకు మనము వేర్లను దానిలో నానబెట్టి తర్వాత మనం ప్రధాన పొలంలో నాట్లు వేసుకున్నట్లయితే ఈ యొక్క సూక్ష్మజీవులు వేర్లకు మంచిగా పట్టుకుని ఈ యొక్క వేర్లను మంచిగా కాలనైజ్ చేసి మొక్క పెరుగుదలకు ఉపయోగపడడానికి దోహదపడుతుంది. మూడవ పద్ధతి మనం నేల ద్వారా నేల ద్వారా కానీ భూమిలో చల్లుట ద్వారా మనం ఈ యొక్క జీవన ఎరువులను పొలంలో వేసుకోవచ్చు. ఈ యొక్క నేల ద్వారా వేసుకునే పంటల్లో మనం వివిధ రకాల పంటల్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకునే పద్ధతిలో మనము ఒకటి నుంచి రెండు కిలోల జీవన ఎరువును, ఒక కిలో అయితే వంద కిలోల పశువుల ఎరువులో కానీ వర్మీ కంపోస్ట్లో కానీ, ఒకవేళ పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే మన దగ్గర ఉన్న నల్ల మట్టితో కానీ లేకపోతే ఇసుకతో కానీ కలుపుకుని మనం సాళ్ళ వెంబడ కానీ లేకపోతే దుక్కులో కానీ వెదజల్లుకున్నట్లయితే మనకు ఈ యొక్క సూక్ష్మజీవుల సంఖ్య భూమిలో మంచిగా పెరిగి మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది. రైతు సోదరులు ఒకవేళ ఈ యొక్క భూమిలో చల్లుకున్న పద్ధతిలో వాడుకునే విధానంలో మీకు కాలం పరిమితి ఉన్నట్లయితే ఒక నెల రోజుల ముందే లేకపోతే పదిహేను రోజుల ముందో ఈ జీవన ఎరువును సేంద్రియ ఎరువుతో కలిపి మనము ఎక్కువ రోజులు ఉంచుకున్నట్లయితే పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు ఉంచుకున్నట్లయితే ఈ సూక్ష్మజీవులు మంచిగా ఆ ఎరువులో ఆహారాన్ని తీసుకుని పెరిగి దాని యొక్క సంఖ్య పెంచుకున్నట్లయితే భూమిలో చల్లుకున్నప్పుడు మనకి ఎక్కువ లాభం చేకూరుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మీరు ఎప్పుడైనా జీవన ఎరువు ప్యాకెట్ను మీరు కొనుగోలు చేసిన తర్వాత లేకపోతే మీరు సబ్సిడీ ద్వారా వచ్చినప్పుడు ఒకవేళ దాని మీద కాల పరిమితి అంటే ఇప్పుడు మనం ఘన పదార్థంతో తయారు చేసిన జీవన ఎరువు కాల పరిమితి ఆరు నెలలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఆ టైం లోపల ఉపయోగించుకోవాలని అనుకుంటే ఈ యొక్క జీవన ఎరువును ఏదైనా సేంద్రియ వ్యర్థ పదార్థాలతో కలుపుకుని దాచిపెట్టుకున్నట్లయితే దానికి ఎక్కువ కాల వ్యవధి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి మీ పంట పొలాల్లో వాడాలని కోరుకుంటున్నాము. మనము ఈ యొక్క భూమిలో చల్లుకునే పద్ధతిలో అన్ని పంటల్లో వాడుకోవచ్చు. పండ్ల తోటల్లో కానీ, అలాగే కూరగాయ పంటల్లో కానీ, అలాగే మనం పండించుకునే ఆహార ధాన్య పంటల్లో కానీ అన్ని విధాల్లో మనం భూమిలో చల్లుకునే విధానం ద్వారా ఈ జీవన ఎరువును వాడుకోవచ్చు. తర్వాత పద్ధతి మనము ఒకవేళ మనకి పండ్ల తోటల్లో ఫర్టిగేషన్ మెథడ్లో మనం ఈ యొక్క జీవన ఎరువులను వాడుకోవాలంటే ద్రావక రూపంలో ఉన్న జీవన ఎరువును మనం డ్రిప్ పద్ధతిలో కానీ మనము ఫర్టిగేషన్ ట్యాంక్ను ఉపయోగించుకుని వాడుకోవచ్చు. ఎక్కువగా మేము ఈ యొక్క హార్టికల్చర్స్ అంటే పండ్ల తోటల్లో కానీ వెజిటేబుల్ పంటల్లో కానీ ఎక్కడైతే మన డ్రిప్ సదుపాయం ఉంటుందో అక్కడ తప్పనిసరిగా ఈ యొక్క లిక్విడ్ బయో ఫర్టిలైజర్స్ని మనము ఒక హాఫ్ లీటర్ని అంటే అర్ధ లీటర్ని రెండు వందల లీటర్ల ఈ యొక్క ఫర్టిగేషన్ ట్యాంక్లో కలుపుకుని మనం డ్రిప్పర్స్ ఆన్ చేసుకున్నట్లయితే తప్పకుండా మనకి అధిక లాభం చేకూరుతుంది. ఎప్పుడైతే మనం ఈ డ్రిప్ పద్ధతిలో ఈ యొక్క బయో ఫర్టిలైజర్స్ని, జీవన ఎరువులను వాడదామనుకున్నామో, మీరు ముందుగా రసాయన ఎరువులను మీరు ఆ డ్రిప్ పద్ధతిలో ఎక్కించుకున్నట్లయితే మీరు ఆ యొక్క ఫర్టిగేషన్ ట్యాంక్ని మొదటగా ఒక సర్ఫ్ నీళ్ళతో వాష్ చేసుకుని, తర్వాత మంచినీళ్ళతో వాష్ చేసుకుని, అంటే శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాత మాత్రమే ఈ జీవన ఎరువుల్ని ఎక్కించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మనము ఎప్పుడైనా జీవన ఎరువులను వాడుకునేటప్పుడు రసాయన ఎరువులతో కలిపి వాడకూడదు. రసాయన ఎరువులతో కలిపి వాడినట్లయితే వాటి యొక్క సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ గమనించి మనము రసాయన ఎరువులు ఎక్కించుకున్న తర్వాత ఒక రోజు వ్యవధి లేకపోతే ఒక రెండు గంటల వ్యవధి తర్వాత మంచిగా శుభ్రంగా కడుక్కుని ఈ యొక్క సూక్ష్మజీవులైన జీవన ఎరువులను వాడుకున్నట్లయితే మనకి అధిక లాభం చేకూరుతుంది. రైతు సోదరులు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, అంత క్రితం మనం ఎక్కువగా ఈ యొక్క లెగ్యూమ్ పంటల్లో కానీ అన్ని పంటల్లో భాస్వరం కరిగించే సూక్ష్మజీవుల్ని వాడుకోవచ్చు. మనము ఈ యొక్క భాస్వరం కరిగించే సూక్ష్మజీవుల్ని, అలాగే నత్రజని స్థిరీకరించే సూక్ష్మజీవుల్ని, జింకు మరియు పొటాషియం సూక్ష్మజీవుల్ని అన్ని సమపాళల్లో వాడుకున్నట్లయితే మనకి అన్ని పోషకాలు మొక్కలో లభ్యతమయ్యి మనకి పంట పొలాల్లో ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. అంతేకాకుండా రైతు సోదరులు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మరి ముఖ్యంగా భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను తప్పనిసరిగా వాడుకోవాలి. ఎందుకంటే మన పొలంలో ఆల్రెడీ స్థిరీకరించబడిపోయిన భాస్వరం ఉన్నట్లయితే ఈ యొక్క బ్యాసిల్లస్ కానీ, సూడోమోనాస్ కానీ, అలాగే ట్రైకోడర్మా హార్జియానం కానీ, విరిడి కానీ వీటికి నిలువ ఉన్న భాస్వరం కరిగించే స్వభావం ఉంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఈ యొక్క జీవన ఎరువులను పంట పొలాల్లో వాడుకుని మీ యొక్క నేల స్వభావాన్ని పెంచుకున్నట్లయితే మనకి క్రమేపా ఈ యొక్క నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళైన వేరుకుళ్ళు కానీ, దుంపకుళ్ళును కానీ, అలాగే వివిధ రకాలుగా వచ్చే మనకి తెగుళ్ళను నివారించుకోవచ్చు. అంతేకాకుండా పది నుంచి పదిహేను శాతం వరకు రైతులు అధిక లాభం పొందటానికి, అధిక ఆదాయం పొందటానికి ఆస్కారం ఉంటుంది. జీవన ఎరువులను వాడుకునేటప్పుడు తప్పకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే, జీవన ఎరువును కొనుగోలు చేసుకునేటప్పుడు మంచి నాణ్యతా ప్రమాణాలు పాటించి జీవన ఎరువులను ఉత్పత్తి చేసిన కేంద్రాల నుంచి మాత్రమే మనం జీవన ఎరువును కొనుగోలు చేసుకోవాలి. అంతేకాకుండా ఈ జీవన ఎరువులు మనము ప్యాకెట్ని చూసినట్లయితే దాని మీద ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారము ten to the power of seven colony forming units ఉండాలి. అంటే మీరు ఒక గ్రామ్ యొక్క ఘన పదార్థాన్ని మీరు చూసుకున్నట్లయితే దానిలో ten to the power of seven యొక్క సెల్స్ ఉండాలన్నమాట, బ్యాక్టీరియల్ సెల్స్. కాబట్టి మీరు కొనుగోలు చేసుకునేటప్పుడు ఆ ప్యాకెట్ మీద వాళ్ళ యొక్క కౌంట్ని రాసి ఉంటారు. అది ten to the power of seven ఉందో లేదో తప్పనిసరిగా గమనించాలి. అంతేకాకుండా జీవన ఎరువులు కొనుగోలు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నారు, ఎన్ని రోజుల వరకు ఈ యొక్క జీవన ఎరువును వాడుకోవాలి, అది తయారీ తేదీ ఎప్పుడుంది, అది ఎప్పటి వరకు గడువు ఉంది తప్పనిసరిగా చూసుకుని రైతు సోదరులు ఈ యొక్క జీవన ఎరువులను కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాము. ఒకవేళ కాల పరిమితి అయిపోయిన తర్వాత మీరు ఈ యొక్క ప్యాకెట్లను కొనుక్కున్నట్లయితే అంత లాభం ఉండదు, దానిలో సంఖ్య తగ్గిపోయి ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క జీవన ఎరువును కొనుగోలు చేసేటప్పుడు గడువు తేదీ గమనించవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా జీవన ఎరువులను ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు కలుపు మందులతో కానీ రసాయన మందులతో కానీ కలిపి వాడకూడదు. ఒకవేళ అవి వాడినట్లయితే మనకి లాభం ఎక్కువగా ఉండదు. అంతేకాకుండా రసాయన ఎరువులు వేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై రెండు గంటల వ్యవధి తీసుకుని ఈ యొక్క జీవన ఎరువులను వాడుకోవాల్సి వస్తుంది. జీవన ఎరువులను ఎందుకంటే ఇవి బ్రతుకున్న సూక్ష్మజీవులు కాబట్టి జీవన ఎరువులను వాడుకునేటప్పుడు నేలలో తేమ శాతం ఉండాలి. తేమ శాతము అంటే మరీ డ్రై అయిపోతే కనుక ఈ యొక్క సూక్ష్మజీవులు అధికం అవ్వవు, ప్లస్ అవి సస్టైన్ అవ్వడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి తేమ శాతం గమనించుకుని రైతు సోదరులు వాడుకున్నట్లయితే మంచిది. మరలా ఇంకొక విషయం ఏంటంటే జీవన ఎరువుల్ని మీరు ఒకవేళ తెగుళ్ళను నివారించడానికి, ఆకుమచ్చలు నివారించడానికి వాడుకున్నట్లయితే సాయంత్రపు వేళల్లో కానీ ఉదయము ప్రొద్దున సమయంలో కానీ మీరు ప్రొఫైలాక్టిక్ స్ప్రేస్ను చేసుకున్నట్లయితే, లేకపోతే ముందుగా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు అధికంగా లాభం చేకూరుతుంది. జీవన ఎరువులను విత్తన శుద్ధి చేసేటప్పుడు మొదటగా శిలీంద్రనాశనాన్ని, తర్వాత కీటకనాశిని, ఆ తర్వాత మాత్రమే ఈ యొక్క జీవన ఎరువులను కానీ జీవ నియంత్రకాలను కానీ వాడుకున్నట్లయితే మనకి లాభం ఉంటుంది.